హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే అండి. కనకం అండి చికెన్ వండుతుందండి ఈరోజు. చికెన్ తినాలనిపించింది అంటండి కనకానికి ఈరోజు.
నాకు కదండి వాడికి. నాకైతే నేను అసలు చికెనే తినండి. పోనీలే ఊరు వచ్చాడు కదా, చికెన్ వండలేదండి, మటన్ వండాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
చికెను మటన్ వండండి. ఇప్పుడు మొన్న వచ్చి రావటమే మటన్ వండాను.
హ్మ్. హ్మ్.
ఓ
ఎందుకండి ఫీల్ అవుతారు?
నా తీయట్లేదు, ఇచ్చేద్దాం కోటింగ్ అనుకున్నా,
ఇస్తారండి, మీరు ఎందుకు ఇవ్వరండి?
అందుకని చూసా. కౌరులు ఇచ్చేసావు బాగా, అందరూ చూసేస్తున్నారు.
కనకం చూడండి ఎంత కష్టపడుతుందో.
ఎప్పుడు కష్టమే, పుట్టిన కాడ నుంచి కష్టమే, పెళ్ళి అయిన కాడ నుంచి కష్టం,
పెళ్ళైన కాడి నుంచి కష్టమేనా?
పెళ్ళి అయిన కాడ నుంచి కష్టం. పుట్టింట్లో ఉండేది ఏది లేదు, పెళ్ళి అయిన కాడ నుంచి కష్టం.
హ్మ్. పుట్టింట్లో కష్టాలు లేవు.
పుట్టింట్లో కష్టాలు ఎందుకుంటాయి?
హ్మ్.
నువ్వు ఏమనుకుంటున్నావు? మామూలు అనుకుంటున్నావు నువ్వు?
పుట్టింట్లో బాగా మేత పెట్టిర్రు అయితే నీకు.
100 ఎకరం మా నాన్నగారు లీజు చేసేవారు, 5 ఎకరాలు సొంతం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా మా తమ్ముడు అలాగే ఉంది.
హ్మ్.
మరి నాకు నీ నష్టం ఉంటుంది.
నువ్వే జాగ్రత్త పడలేకపోయినావు.
నేనే అందరి మొగుళ్ళు అన్నీ కొనేసారు, నేనే నా మూడు ఇచ్చేసా.
హ్మ్.
అదొకటి తప్పు.
దాన ధర్మాలు ఎక్కువగా నీకు.
దాని
లేకపోతే ఈరోజు నీకు 5 ఎకరాలు 10 ఎకరాలు ఉండేవి.
మరి ఇది వచ్చింది, మొగుడు అవగొట్టేసాడు.
హ్మ్.
కానీ రెండో దానికి పెట్టేశాడు.
ఆ! నువ్వు అప్పుడే నాకు కూడా కావాలని చెప్పి తీసుకోవాల్సింది.
అంత తెలివి లేదు. మా 16 అయింది మ్యారేజ్, ఏమి తెలివి ఉంటుంది ఇప్పుడు?
హ్మ్. హ్మ్.
20 ఏళ్ళకి అన్నీ అయిపోయింది డైవర్స్ పాప.
20 ఏళ్లకే? 20 ఏళ్లకే మొగుడిని వదిలేసినావా నువ్వు? <chuckles>
నువ్వు వాడు నల్లోడుకు మళ్ళీ మాత్రం బిట్లు కొట్టకే.
నేను నిన్నేమన్నా 20 ఏళ్ళకే వదిలేసినావా అంటున్నా.
మరి నేను వదలటం ఏంటి వరకంటే మరి?
నేనేమనుకున్నా ఓ 35 ఆ టైంలో వదిలినావేమో అనుకుంటున్నా.
ఓ కాదు, 20 ఏళ్ళకి అన్నీ అయిపోయింది. అందుకే మా నాన్నగారు ఇంకో పెళ్లి చేసేయమన్నారు అందరూ ఊళ్ళో జనాలు పెద్ద మనుషులు.
హ్మ్.
అయితే కాదుల్లో ఒకటే పెళ్ళి, ఒక సావని పథకమే ఉన్నాయి.
హ్మ్. రెండో పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు.
లేదు మరి ఇప్పుడు నేను ఏదో సరదాగా అంటాను, నేను చేసుకుంటాను కాదు, అలా సరదాగా అంటాను అంతే.
హ్మ్. జనాల్ని ఎంటర్‌టైన్‌మెంట్ చేయడానికి.
గారెలు వండుతున్నానండి ఇవాళ నేను. ఓకే, వీడికి 30 రూపాయలు టిఫిన్ కన్నా 60 రూపాయలు పెడితే పప్పు వచ్చేసింది, అందుకని తినేస్తున్నా. మనకి 5-6 గారెల పైన మనుషులు తినొచ్చండి, ఎరుగు పొరుగు వాళ్ళకి పెట్టుకోవచ్చు.
కనకానికి ఇల్లు నీట్‌గా ఉండాలండి. లేకపోతే అసలు ముద్ద దిగదు.
వీడు వచ్చాడండి బాబు, అన్నీ మంచిగా
అందుకే ఇదంతా కడుగుతుందండి. కరెంటు పోయిందండి ఇప్పుడే.
లేదా నేను బంగారులాగా ఇప్పుడు నేను రైలు అండి, రైలు తెచ్చాను, రైలు బిర్యానీ.
రొయ్యలా?
అదే మరి ఒక 1000 రూపాయలు ఖర్చు అయిపోయినాయి, అందుకే ట్రైన్కి వెళ్ళొచ్చు.
రొయ్యలు నేను తినను అసలు.
అయ్యో నిజమే,
నాకు అలవాటు లేదు. నిజం.
అలవాట్లేదు. తిని చూడు,
అసలు నేను ఎప్పుడు తినలా రొయ్యలు.
తిని చూడు ఎలా ఉంటాయో.
ఇదేందో పురుగులు ఉన్నట్టే ఉంటాయి తెలుసా?
పురుగులే మరి అంతా
చికెన్ ఉడుకుతుందండి.
ఏమో ఆవు తింటావు వద్దులే నువ్వు.
రొయ్యలు నీకు తినాలని నువ్వు తెచ్చుకున్నావు.
కాదు, నేనే తింటా. ఆవు మాంసం తింటావా?
తిన్ను. అసలు మాంసమే తిన్న ఎక్కువ అంటే మళ్ళా తింటావా అంటావు.
మీరు ఆవు మాంసం తింటారు కదా, ముస్కాన్ తింటుంది.
తిన్నంటే అసలు మేము ఎప్పుడన్నా నేను ఆవు మాంసం అనే టాపిక్ ఎత్తిన్నా?
నేను అడిగిన దానికి జవాబు చెప్పమ్మా, నన్ను నోరు వాగించుకో.
అసలు మేము మాంసమే ఎక్కువ తినం ఇంట్లో. చికెన్ ఎప్పుడన్నా. అసలు మటను, తలకాయ కూరలు ఇవన్నీ తినను.
నేను మాస్టర్ దగ్గరికి వచ్చాక నేర్చుకున్నా. నాకు తలకాయ కూర అంటేనే తెలీదు నాకు.
నేను రాకేష్ మాస్టరు అలవాటు చేసిండు. తలకాయ కూర అంటేనే నాకు ఆక్ అనేవాడిని. రాకేష్ మాస్టర్ ఒకరోజు రే తినరా తినరా అంటే తిన్నా.
పీతలా తినేస్తున్నావు ఇప్పుడు.
ఆ రోజు నుంచి అలవాటైంది చూడు. ఇంకా నువ్వు వండింది ఇంకా బాగుంది తలకాయ కూర. అన్నింటిలోనూ తలకాయ కూర ఒక్కటే బాగా వండుతావు.
ఏమో బాగా వండలేదా నీకు?
ఈ నాకు ఈ ఈ వీటిని చూస్తుంటే నాకు పురుగుల్లానే కనిపిస్తాయి ఎందుకో.
మా ఆయన తింటున్నా నేను ఎవరో తిన్నాను. ఇప్పుడు బలవంతం ఏం చేయను నేను.
నువ్వు తినమన్నా నేను తిననులే కానీ.
ఓకే దా
ఇదో తాటికాయ తెచ్చుకుందండి. తాటికాయ కొంచెం తిన్నదండి, ఇంక వదిలేసింది మిగతాది.
తిన్నాను నువ్వు
ఈడ
ఖాళీ లేదు తింటాను
ఖాళీ లేదా తినడానికి?
బాబోయ్.
ఓ my God,
అంటే మామూలు మెట్టు మీద కూడా పడిపోతున్నావా?
జారింది మరి.
అదే మరి. ఇదేంటంటే మనం వండుకునేటప్పటికి ఫ్రెష్గా ఉంటుంది. కడిగేసి ఉప్పేసి ఉంచాలి. ఇదేంటి పచ్చిమిర్చి కరెంట్ ఎందుకు తీస్తాడు అదవా?
కరెంటు పోతుంటుంది.
కరివేపాకు రోడ్డు లోటు ఉన్నది ఇక్కడ. అక్కడ 10 రూపాయలు పెడితే ఎంత పెడతారు.
కరివేపాకు చెట్లు ఫుల్ చెట్లు ఉన్నాయి, ఇంకేం లోటు ఉంటుంది చెప్పు.
రాత్రి 2 గంటలకు పడుకున్నా.
ఎందుకు అప్పటి వరకు ఏం చేసినావు?
ఏం పీకానో తెలీదా? ఇంట్లో ఎలా పెట్టేసావు అన్నీ.
పనిచేసిందండి రాత్రి అంతా. మొన్న రాత్రి బట్టలు సర్దుకుంది, నిన్న రాత్రి బట్టలు. ఓ ఎన్ని కుప్పలు ఉన్నాయి ఆ బట్టలు.
రూమ్ చూపించు, హోమ్ టూర్ చూపించు.
నిన్న చూడండి ఇదంతా ఇల్లు ఇలా ఉండేది, ఈరోజు చూడండి ఫుల్గా ఉంది. ఇక్కడ హోమ్ టూర్ చూపించడానికి ఒకటే ఒక రూమ్ అండి, ఏం లేదు ఇందులో.
ఓయ్, కిచెన్ రూము నీ తాతకిస్తావా? మరి అందరూ ఎన్ని రూములు తీసుకుంటారు? కిచెన్ రూము బెడ్రూము తీసుకుంటారు.
ఇదిగోండి కిచెన్ రూమ్ అండి ఇది. కానీ కిచెన్ రూమ్ ఇది పేరుకి కిచెన్ రూము, కానీ స్టోర్ రూమ్ చేసేసిందండి.
నేను కిచెన్ రూమ్లో ఉండనండి అసలు. స్టోర్ రూమ్ చేస్తాను.
ఇది వాడదు, ఈ రూమ్ వాడదు.
ఇదిగో ఫ్యాన్ కూడా ఒకసారి చూడమ్మా.
అన్ని పనికిరాని పెట్టేస్తుంది ఇందులో. ఈడ ఒక స్టాండ్ ఉందిగా కెమెరా పెట్టుకునేది,
అది తీ వాచిద్ది. అది ఒకటి ఉన్నది, ఇది ఇక్కడ ఒకటి ఉన్నదమ్మా.
అదొక స్టాండ్ ఉంది.
అదిగో అది ఒకటి తీ.
ఇగో ఇక్కడ ఒకటి ఉంది.
తీయ మాకు ఇల్లు జాయిన్ చేసేటప్పుడు అలా నాశనం చేసేస్తున్నారు.
ఆయన చుట్టూరు తిరుగుతున్నాడు. అమ్మోయ్, నేను పని చేసుకుంటాను.
నువ్వు పని చేసుకోమ్మా, నిన్ను ఎవడు డిస్టర్బ్ చేసిండమ్మా?
ఇప్పుడు ఆకాశం పాపం అలాగే తిరిగి వచ్చి రోజు తలవటమే అండి, చిరాకు వస్తుంది.
నీకు రోజు గుర్తొత్తండి, ఏం చేస్తాను చెప్పు.
ఏం చెప్తాను మరి? ఇప్పుడు నువ్వు గుమ్మలో అడుగు పెట్టావంతే, ఇంకా వాడినే తలవటం.
ఉమ్, ఉమ్,
ఇది ఏ ఎదవేలు కొట్టాడు మరి ఇది? మరి వాళ్ళకి పని ఏంటి? వచ్చిన అసలు ఫ్యాన్ బాగా చేసుకోవాలి కదా, అది ఇరగొట్టారు.
ఉమ్.
చప్పుడు కాకుండా అది పాడేశారు బయట. అమ్మా, ఇవాళ చికెన్ ఫ్రై చేస్తాను, కూర వండాను కదా.
చికెన్ ఫ్రై వండుతావా? మరి ఇక్కడ కూర ఉడుకుతుంది ఇది,
అది కారం ఉప్పేసి ఫస్ట్ వండటం,
తర్వాత ఫ్రై అయిద్దా?
తర్వాత ఫ్రై చెయ్యాలి.
ఓ కనకం.
నాకు చిన్న చినికంటే లోపలికి వచ్చేసారు దెబ్బకి. కొన్ని ఊరిని వర్షం పట్టలేదు, చిన్న చినిక్కే లోపలికి వచ్చేసారు.
అవును, వర్షం పడ్డది.
నేను అన్నాను అంతే, ఎంత ఊరికి ఒక సుక్కలో.
ఉమ్.
అదే నేనైతే దుప్పటి ముసుగేసేసి పడుకుంటాను.
ఏవో ఇక చినుకులు పడతాయని నాకు పడుకున్నప్పటి నుంచి అనిపించింది. అదే ఆలోచనలో చినుకులు ఇక పడ్డాయి, ఇట్లా మొహానికి తగిలిని లేచి వచ్చేసిన.
అంటే చిన్న చిన్న ఊరికే తుప్పరు తుప్పరు అంటారు దాన్ని.
ఉమ్. నువ్వు చెప్పినావు మరి, ఓ ముసుకేసుకొని వచ్చింది, ఓ పైన చూడు అసలు వర్షం ఇలా కుమ్ముద్ది అన్నావు.
రేపు డోరు కొట్టినట్టు అనిపించిందమ్మా 1 గంట 2 ప్రాంతాన్ని.
ఎప్పుడు? ఉమ్,
అయినా సరే నెమ్మదిగా పక్క సైడ్ నుంచి విన్నాను, కానీ లేదు ఎవరు.
ఉమ్.
మరి ఇంకనిపించింది అలా అనిపించింది.
నువ్వు అదే ఆలోచనలో ఉండి ఉంటావు.
మరే రెండు మూడు వస్తాడేమో అని ఆలోచనలో ఉంటాను.
<chuckles>
రెండు మూడు ఎవరు లేరు. నేనంటే నాడు వెళ్ళిపోతున్నారు ఏంటో నాకు అర్థం అవట్లేదు. చేత ముదురునే నేను స్వాధీనం చేసుకున్నాను, ఏమనుకుంటాను.
ఉమ్, ఉమ్,
మరి నైట్ అయ్యేటప్పటికే వాడు కొంపకి వెళ్ళడానికి అందరూ అడిగిపోయేవారు తెలుసా.
ఆ,
అసలు మీరు ఎలా ఉంటున్నారు లక్ష్మి గారు, చంపేస్తారు చంపేస్తారు అని అందరూ కూడా ఇద్దరు ముగ్గురు తిట్టారు ఆయన ఫోన్లో ఇని.
ఆ, ఉమ్,
లంజా కొడుకులారు పని పాట లేదా, మా ఇద్దరికి ఇష్టమైతే మీరు ఎందుకు సత్తున్నారు అలాగే.
ఉమ్, ఉమ్.
ముసలోడు దీంతో మనిషి ప్రాణం తీసేయచ్చు.
ఎప్పటికప్పుడు డిలీట్ చేయి నువ్వు వీడియోలు.
డిష్ నేను పెట్టిన డిలీట్ చేసాను, పొద్దుట రెండు పెట్టాను, రెండు డిలీట్ చేసాను.
చేసినావా?
పెట్టిన ఎలా డిలీట్ చేసాను, ఇంకా పెట్టకప్పుడు నేను పొద్దుట రెండు పెట్టా షార్ట్లు. ఇంకా జాగ్రత్త
జారుతుంది, నిజంగానే జారుతుంది. అంతా పాస్ బట్టి ఉంది.
కరెంట్ వస్తే పని టకటక అయిపోతుంది.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
ఆ కరెంట్ వచ్చి పట్టేవలసింది ఉల్లిపాయ ముక్కలు వస్తున్నాయి.
బాగున్నారా? నేను చాలా చాలా
ఉమ్,
కరెంట్ వచ్చినట్టు పట్టేవలసింది ఉల్లిపాయ ముక్కలు వస్తుంది.
ఉమ్. ఇదేంది గారెలకా?
గారెలు ఉండేదా బావ, బూరెలు ఉండేదా? గారెలైతే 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 బుస్ బుస్మంటే గారెలు ఉండమ్మి. ఇది అది తీ. ఇదిగో స్టూలు.
ఎందుకు అది ఇప్పుడు?
ఆ గిన్నె తీ, ఈ గిన్నె అవసరం ఉంటుంది.
ఇదా?
ఉమ్.
మాడిపోతుంది ఇది.
అదే సినిమా పెట్టు, సినిమా తీస్తున్నాడు లేవు. పెద్ద ఆడలు వంటలు వచ్చినట్టు కలిపేస్తున్నాడు.
మరి అది మాడిపోతుంది చూడు, కాలిపోతుంది. ఎందుకు తీసినావు దీంట్లో? తర్వాత ఫ్రై అయిద్దా ఇది? ఆ? ఎందుకు అది తీసినావు? మళ్ళీ తర్వాత ఫ్రై చేయొచ్చా దాన్ని? చెప్పదు ఇప్పుడు ఏం అడిగినా, నీకు తెలియదు అంటది.
ఆకలి మీద ఉన్నాను నేను.